శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం శ్రావణ మాస విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాసాల్లోకెల్లా బాగా ఆధ్యాత్మికంగా ఎక్కువ పండగలు వచ్చేది, అందరికీ బాగా సంతోషాన్ని ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా ఇచ్చే మాసం శ్రావణ మాసం. సో ఈ శ్రావణ మాసం ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మరీ ఎక్కువ విశిష్టను కలిగి ఉండడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో మరి శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ విధి విధానంగా మరి ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల, అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి, దాని ప్రకారం చేసుకోవడం వల్ల స్త్రీలకి సౌభాగ్య యోగం కలిగే అవకాశం ఉంటుంది. తద్వారా వారి యొక్క భర్తలకి ఆరోగ్యం అవ్వచ్చు, ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఈ వ్రతాన్ని ఈ మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ చేస్తున్నప్పుడు మన కుటుంబంలో స్త్రీలే కాక మగవారు కూడా ఆ రోజంతా నియమంగా ఉండడం వల్ల దాని యొక్క ఫలితం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ శ్రావణ మాసంలో మరి కష్టాలు పోగొట్టగలిగే శని యొక్క ప్రభావంతో శని త్రయోదశి కూడా రావడం జరిగింది. అంటే శనివారం శని త్రయోదశి రావడం వల్ల శని భగవాన్ని పూజించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి సమస్యలు, అలాగే గోచారరీత్యా వస్తున్నటువంటి సమస్యలు, అలాగే ఇతరుల యొక్క ఈర్ష్య వల్ల, ఇతరుల వల్ల మన మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి కోపం అనొచ్చు, పగ అనుకోవచ్చు, మన యొక్క పతనాన్ని కోరుకునే వాళ్ళ యొక్క దృష్టి నుంచి తప్పే విధంగా ఈ శని త్రయోదశి ఆచరించడం వల్ల, అంటే నెలలో ఈ ఆషాఢ మాసం, ఈ శ్రావణ మాసంలో 17వ తారీఖు, ఆగస్టు 17వ తారీఖు అంటే మనకి వరలక్ష్మీ వ్రతం వెళ్ళిన మరునాడు ఒకటి, అలాగే 31వ తారీఖు ఆగస్టు నెలలో ఒకసారి రావడం జరుగుతుంది. సాధారణంగా అమావాస్య ముందొచ్చే శని త్రయోదశి చాలా బలమైంది కాబట్టి మరి ఎవరైతే ఇతరుల యొక్క ఈర్ష్యకి బలవుతున్నారో, లేదా వ్యసనాల వల్ల, రుణ బాధల వల్ల, ఏదో ఒక బలహీనత వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అలాగే మగవాళ్ళైతే చెడు స్త్రీ యొక్క ప్రభావం వల్ల కానీ వాళ్ళ యొక్క ఇబ్బందులు, అలాగే స్త్రీలైతే మరి దుర్మార్గుడైనటువంటి పురుషుల యొక్క వేధింపులకు గురవుతున్న వారు కూడా ఈ శని త్రయోదశి నాడు ఈ 2 రోజులు కూడా విధి విధానంగా నియమంగా చేయడం వల్ల 100% వాళ్ళ యొక్క కష్టాలు తొలగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెలంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా శని భగవానుడు కూడా మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది. అందువలన ఖచ్చితంగా ఈ నెలలో వచ్చే శని త్రయోదశులతో పాటు మరి వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి మంగళవారాలు లేదా శుక్రవారాలు చేసుకోవడం మంచిది. అలాగే ఆగస్టు 16వ తారీఖున వరలక్ష్మీ వ్రతంతో పాటుగా మనకి రవి సంక్రమణం జరుగుతుంది. అంటే రవి భగవానుడు ప్రతీ నెల ఒక రాశిలోకి మారుతూ మరి ఈ నెలలో సింహరాశిలోకి మారడం జరిగింది. అంటే స్వక్షేత్రంలోకి రావడం కూడా ఒక విధంగా ఇది మరి రవి యొక్క బలం పెరగడం వల్ల జాతకులకి హోదా, గౌరవం, పదవి లాంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి అవకాశం ఉన్నవాళ్ళు ఈ ఆగస్టు 16వ తారీఖు రవి సంక్రమణం రోజు విధి విధానంగా ఉపవాసం ఉండి మరి రవిని పూజించుకోవడం వల్ల 100% వాళ్ళకి హోదా పెరిగే అవకాశం ఉంది, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇదే నెలలో ఆగస్టు 19వ తారీఖున మరి రక్షాబంధన్, అలాగే జంధ్యాల పౌర్ణమ, దానితో పాటు విశేషంగా హయగ్రీవ జయంతి. అంటే ఒక విధంగా విష్ణుమూర్తి యొక్క అవతారం హయగ్రీవుడు మన యొక్క సంస్కృతిని, వేదాల్ని రక్షించే ప్రయత్నంలో హయగ్రీవుని యొక్క అవతారం మనం చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఈరోజు విష్ణుమూర్తి ఆరాధన వల్ల హయగ్రీవ జయంతి విధి విధానంగా జరుపుకోవడం కానీ, లేదంటే మనకి సమీపంలో ఉన్నటువంటి ఏ విష్ణుమూర్తి ఆలయం దర్శించుకొని వాళ్ళు తులసి దళాలతో అర్చన చేయించుకోవడం వల్ల కంపల్సరిగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అలాగే మరి ఆగస్టు 21వ తారీఖున ఇంకోటి ఏంటంటే రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన ప్రారంభం జరుగుతుంది. ఈ రాఘవేంద్ర స్వామి కూడా ప్రహ్లాదుని యొక్క అవతారంగా మనం చెప్పుకుంటారు కాబట్టి ఆగస్టు 21వ తారీఖును కూడా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్య కొరకు చదువుతున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నవారు, గవర్నమెంట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు ముఖ్యంగా ఈ ఆగస్టు 19, ఆగస్టు 21 రెండు రోజులు కూడా మరి ఆగస్టు 21న అయితే మీరు ఏదైనా రాఘవేంద్ర స్వామి మనకు అనుకూలంగా అందుబాటులో లేకపోతే దత్తాత్రేయుడు, సాయిబాబా మొదలగు ఆలయాలు దర్శించి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విద్యార్థులకి, నిరుద్యోగులకి అత్యంత ఉపయోగకరమైనటువంటి పండుగలు ఈ నెలలో రాబోతున్నాయి. వీలైన వాళ్ళు కార్తీక మాసం ఏ విధంగా నియమంగా పవిత్రంగా చాలామంది ఉంటారో మరి ఈ శ్రావణ మాసం కూడా ఆ విధంగా నియమంగా ఉండడం వల్ల, ఒకే పూట భోజనం చేయడం వల్ల మరి ఎక్కువగా మరి దేవునికి సమీపంలో అంటే విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రం, కనకధార స్తోత్రాలు లాంటివి చదువుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలకే కాదు మగవాళ్ళకి కూడా ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి మరి ఈ శ్రావణ మాసంలో ఒక అద్భుతమైనటువంటి గ్రహస్థితి ఏర్పడడం జరిగింది. దశమ స్థానంలో కుజ గురులు, ఇది ఖచ్చితంగా జాతకుని యొక్క హోదా పెరుగుతుంది. ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనపు బాధ్యతలు చేపట్టవలసి ఉంటుంది. ఇది ఒక విధంగా గవర్నమెంట్ అధికారులకి, రాజకీయ నాయకులకి బాగా కలిసి వచ్చే వ్యవహారం. అలాగే స్వతంత్ర వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు ఏంటంటే మీరు చేస్తున్నటువంటి రొటీన్ వర్క్తో పాటు ఇంకొక మంచి వర్క్ మీకు రావడం కానీ, అనూహ్యంగా మీ యొక్క నేమ్ అండ్ ఫేము విస్తృతంగా ప్రచారం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే 10 మంది మీ యొక్క సంస్థ గురించో మీ గురించే గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ఇదే మాసంలో, శ్రావణ మాసంలో ఈ రాశి అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సింహరాశి అయినటువంటి స్వక్షేత్రంలోకి రావడం జరిగింది. సో ఒక విధంగా ఇది ఆనందదాయకమైనది ఈ రాశి వారికి. అయితే వీళ్ళకి చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వం యొక్క సహకారం కానీ, ఒక హోదా కానీ, కొంతమందికి ఒక బిరుదో ఒక హానరో, అంటే బిరుదు అంటే మామూలుగా వాళ్ళు వృత్తికి ముందు ఒక గౌరవప్రదమైనటువంటి పేరు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక మినిస్టరు, ఒక ఎమ్మెల్యే, లేదంటే ఎంఆర్ఓ, కలెక్టరు, అలాగా ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ వృత్తే వాళ్ళకి గౌరవంగా మారి వాళ్ళ హోదాని పెంచే అవకాశం ఉన్నది. ఫర్ the same time ఏంటంటే మీకు కొంతమందికి ఆరోగ్యపరంగా కూడా అధిక శ్రమ వల్ల కొంత నలత ఏర్పడవచ్చు. సో ఇది కూడా కొంతవరకు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. బట్ ఏదైనప్పుడు కూడా ఇవన్నీ బాగున్నప్పుడు కూడా ఆర్థిక స్థితి మాత్రం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే శుక్రుడు సింహరాశిలోకి రావడం అంటే Simha rasi అగ్నితత్వ రాశి, శుక్రుడు జలతత్వ రాశి. ఈ జలతత్వ రాశి అయినటువంటి శుక్రుడు అగ్నితత్వ రాశిలోకి రావడం వల్ల ఏంటంటే మరి నీరు ఎవాపరేట్ ఆవిరైనట్టు ఈ ధనం ఖర్చు అవ్వడం జరుగుతూ ఉంటుంది. దానితో పాటు నెమ్మది నెమ్మదిగా ఈ శుక్రుడు నీచస్థానమైనటువంటి కన్యారాశిలోకి రావడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలవడం అంటే కుటుంబ స్థానంలోనే ధనాధిపతి నీచ కేతువుతో కలవడం కంపల్సరిగా ఆర్థిక పరంగా గతంలో మీరు దాచుకున్నటువంటి నిల్వలు లేదా కొన్ని విలువైనటువంటి ఆర్టికల్స్ మరి వీటి క్యాష్గా మార్చి లిక్విడ్గా ఖర్చు అయిపోయే అవకాశం ఉంది. అలాగే కుటుంబ సంబంధించిన విషయాల్లో స్త్రీల వలన ఒక అపకీర్తి లేదంటే మీకు ఒక మనస్తాపం కలగచ్చు. లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యలు రావడం కానీ, లేదా వాళ్ళు ఏదన్నా పుణ్యక్షేత్రమో విదేశం లాంటి ప్రయాణాలు కూడా రావచ్చు. మొత్తం మీద ఏదైనా ఈ రాశి వారికి అన్నీ బాగున్నప్పుడు కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్న కారణంగా కంపల్సరీగా ఈ రాశివారు శ్రావణ మాసం విధి విధానంగా ఆచరించడం వల్ల మరి ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీకు మంగళవారం అయితే బెటరు, ఎందుకంటే శ్రావణ మంగళవారం మరి మీకు లక్ష్మీ అనుగ్రహంతో పాటు కుజగ్రహ అనుగ్రహం రావడం జరుగుతుంది. అంటే కుజుడు ఈ రాశి వారికి బాధకుడు అవుతుంటాడు. మీకు ఎంత నేమ్ పెరిగితే మీకు అన్ని కష్టాలు ఉండడం జరుగుతుంది, ఎవరి నుంచైనా ఇబ్బందులు రావడం జరుగుతుంటుంది. అందుకని మీరు ఎక్కడ హోదా పెరిగినప్పుడల్లా మీకు ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. అది బంధువుల వల్ల అవ్వచ్చు, మిత్రుల వల్ల అవ్వచ్చు, స్వయం కృపల వల్ల అవ్వచ్చు. మరి ఇవి మీరు తగ్గాలంటే ఖచ్చితంగా మీరు ఈ శ్రావణ మాసంలో వచ్చినటువంటి 4 మంగళవారాలు విధి విధానంగా పాటించండి. వీలైతే ఆ మంగళవారం రోజు హనుమానికి తమలపాకులతో పూజ చేయడం, అలాగే ఆగస్టు 16 వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతాన్ని విధి విధానంగా ఆచరించడం. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే వృత్తిపరంగా మీరు ఎదుర్కొన్నటువంటి చాలా సమస్యలకు పరిహారం ఈ నెలలో మీకు దొరుకుతుంది. అది శని త్రయోదశి 17, 21 ఈ నెల ఆగస్టు నెలలో వచ్చినటువంటి ఈ రెండు శని త్రయోదశులు మీరు విధి విధానంగా శివాలయంలో ఉన్నటువంటి మరి శని భగవాన్ నవగ్రహాల్లో ఉన్నటువంటి శనిగ్రహానికి తైలాభిషేకం చేయడం వల్ల ఆ రోజంతా కూడా మనం ఈ వీడియోలో చెప్పిన విధంగా నియమంగా ఉండడం వల్ల 100% మీకు శని అనుగ్రహానికి పాత్రలు అవుతారు. శని అనుగ్రహం ఉంటేనే మీకు అమ్మవారు కరుణిస్తుంది. మీకు శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేది పాటించాలి. అంటే విధి విధానంగా ఆ రోజు మీరు పరిశుభ్రంగానే శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన చేయడం. అంటే ముందుగా మీరు శివుణ్ణి దర్శించి శివుని యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ శివుని పర్మిషన్ తీసుకొని దాని తర్వాత మీరు నవగ్రహ మండపం దగ్గరికి వచ్చి మరి 11 ప్రదక్షిణలు చేయడం అన్నది ఆచారం. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి అయ్యవారితోని మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది ఈ శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి సరుకులు వాళ్ళకి ఇవ్వడం వల్ల కొన్ని టెంపుల్స్ ఆ విధంగా ఉంటుంది. కొన్ని టెంపుల్స్లో మీరు బయట ముఖ్యంగా ఏంటంటే ఆయిల్, నువ్వుల నూనె, నల్ల వస్త్రం, నల్ల నువ్వులు, ఇంకా పూజకి కావాల్సిన పసుపు కుంకుమ ఇవన్నీ కామన్గా తీసుకుంటారు. ఈవెన్ అగ్గిపెట్టి కూడా తీసుకోవాలి అక్కడ మీరు. ఇవన్నీ కూడా విధి విధానంగా మీతో పూజ చేయించి బెల్లం ముక్క నైవేద్యం ఇంపార్టెంటు. దాని తర్వాత ఈ పూజ అయిన తర్వాత నవగ్రహాలతో పాటు పూజ చేసి శని భగవానుడికి తైలాభిషేకం చేయడం, దాని తర్వాత నల్ల వస్త్రాన్ని కప్పడం, తర్వాత మీరు విధానంగా కాలు కడుక్కొని మళ్ళా శివాలయంకి వచ్చి శివునికి కూడా అభిషేకం చేయించుకోవాలి. ఏదో తోచిన విధంగా శివుడికి అభిషేకం చేయించుకొని దాని తర్వాత అమ్మవారిని దర్శించి మీరు ఇంటికి రావడం జరుగుతుంది. ఇక్కడ బట్టలు వదిలేయటం కానీ స్నానం చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు లేకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీరు అంటే మామూలుగా ఇంటికి వెళ్ళే ముందు ఎవరన్నా కాళ్ళు కడుక్కోవాలి, అది విధానం. శని దేవాలయంకి వెళ్ళామని కాదు, పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఆ ఏర్పాటు చేసుకొని మీరు ఆ రోజు 99% ఆయిల్తో చేసిన పదార్థాలు ఏమి కూడా తినకూడదు. అంటే ఆయిల్ అంటే నెయ్యి, వెన్న అన్నీ కూడా, కనీసం మజ్జిగ కూడా చిలికలన్నమాట, అందులో ఉన్నటువంటి నెయ్యి కూడా బయటకు వచ్చేలా. అటువంటి ఇదే పచ్చి పులుసు, అన్నం, తాలింపు పెట్టిన పప్పు ఆ విధంగా తింటూ ఆ రోజు కింద పడుకోవాలి. భూసైనం అంటే మామూలుగా అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాగో చాపో తలగడ పెట్టుకొని, ఓ తలగడ దుప్పటి పెట్టుకొని ఆ రోజంతా కూడా సంసార సుఖానికి దూరంగా ఎటువంటి వ్యసనాల గురించి ఆలోచించకుండా ఆ రోజు కింద పడుకొని, ఆ రోజు మళ్ళీ మీరు సూర్యోదయానికి ముందే లేచి చక్కగా మీ స్నానం చేసి మీ కార్యక్రమాలు తీర్చుకుంటే ఖచ్చితంగా ఈ ఫలితం రావడం జరుగుతుంది. అలాగని మీరు శనికి పూజా కార్యక్రమాలు చేసి ఏ విధమైనటువంటి అనాచార కార్యక్రమాలు చేసినా, సిగరెట్ కాల్చినా, ఇంకోటి చేసినా, ఎవరితో వాళ్ళతో మాట్లాడటం, హాస్యాలు ఇలాంటివన్నీ మాని తక్కువ మాట్లాడటం, సాధ్యమైనంత వరకు గృహంలోనే గడపడం వల్ల మీకు సంపూర్ణ ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఒకసారి చేసి చూడండి, మీకే దాని యొక్క ప్రభావం కనబడే అవకాశం ఉంటుంది. స్వస్తి.